రైతు సోదరులందరికీ నమస్కారం. 13వ తేదీ జనవరి నెల 2026 మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పుడు వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే 500 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 120, 140, 150 రూపాయలు అన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 150 నుంచి ప్రారంభమై 150, 200, 250, 300, 310, 320, 330, 340, 350 రూపాయలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 350 నుంచి ప్రారంభమై 350, 400, 430, 450, 480, 490, 500 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా యాక్షన్ జరిగే కొద్దీ క్వాలిటీలు ఉంటే ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే 500 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న.